భారీ బడ్జెట్ సినిమాల విడుదలకు ముందే ప్రభుత్వం టికెట్ ధరలు పెంచడం ఇప్పుడు ట్రెండ్ గా మారింది. కల్కి సినిమా టికెట్ రేట్స్ పెంచేందుకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు సరికొత్త జీవోను విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు భారతీయుడు 2 ధరను పెంచాలని నిర్మాతలు రెండు తెలుగు ప్రభుత్వాలను కోరగా తెలంగాణ ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. దీనిపై ఏపీ ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రాలేదు. టికెట్ ధరలను పెంచడంలో చంద్రబాబు ప్రభుత్వం చాలా సహకరిస్తూ వ్యవహరిస్తుంది. జగన్ రెడ్డి హయాంలో సినీ పరిశ్రమ చాలా నష్టపోయింది. మొత్తానికి టాలీవుడ్ టికెట్ల ధర పెంచేందుకు నానా తంటాలు పడుతుంది. ప్రొడ్యూసర్స్ తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటుందని అంతా భావించారు. కల్కికి ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. కానీ ఇప్పుడు Indian 2 వేరు, ఇది తెలుగు సినిమా కాదు, తమిళ నుండి తెలుగులోకి అనువాదం. కానీ నిర్మాతలు కల్కి స్థాయికి టికెట్ల రేట్లు పెంచాలని కోరుతున్నారు. ఈ సినిమాని తెలుగులో విడుదల చేస్తున్న సురేష్ బాబు ఏపీలో కూడా ఈ ధరలు పెట్టాలని కోరుతున్నారు. అయితే కల్కి స్థాయికి డబ్బింగ్ సినిమా రేట్లు పెంచడం సాధ్యం కాదని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇక సినిమా బడ్జెట్ ను బట్టి టికెట్ ధరలను పెంచేందుకు డబ్బు వినియోగిస్తామని పవన్ కళ్యాణ్ ఇటీవల చిత్ర పరిశ్రమకు తెలిపారు.